భగవత్ గీత ఆరో అధ్యాయము ధ్యాన యోగము పదకొండు నుంచి ముప్పై శ్లోకాలు. తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజయేత్ యోగమాత్మా విశుద్ధయే. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థమతి గచ్చతే. నత్యస్నంతస్తు యోగస్తే నచైకాంతమనశస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నవబోధస్య యోగో భవతి దుఃఖః. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్తయుచ్యుచ్యతే తదా. యదా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్పృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగనాత్మనః. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మానాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం
స్థితశ్చలతి తత్వతః.
యం లభ్యా చాపరం లాభం మన్యతే నాధికం తతాః. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే.
తం విద్యద్దుఃఖ సంయోగం వియోగం యోగ సంజ్ఞతం న నిశ్చయేన సంయుక్త్యో యోగో నిర్వణ్ణ చేతసా. సంకల్ప ప్రభావా కామాన్ త్యక్త్యక్స్వర్ణశేషతః మనసైవేంద్రియగ్రామం వినయమ్య సమతంతః. శనై శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతి గృహీయత ఆత్మసంస్థా మనః కృత్వా న కించిదపి చింతయేత్. యతో యతో నిశ్చరతే మనశ్చంచలమస్థిరం తత్తస్తతో నియమ్య ఏతత్ ఆత్మని వశం నయేత్. ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. సంజన్నేవం సదా తాత్మనం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వసమదర్శనః. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యంతి న చ మే న ప్రణశ్యతి. ఇప్పటి వరకు ఆరవ అధ్యాయం ధ్యానయోగంలో పదకొండు నుండి ముప్పై శ్లోకాలు చదివాము. ఇప్పుడు దాని భావం తెలుసుకుందాం. అర్జున, ధ్యానము చేయవలసిన వారు జింక చర్మముపై కూర్చొని ఒకే ఏకాగ్రత గల ధ్యానముతో అన్ని ఆలోచనలను కార్యకలాపాలను నిగ్రహించి యోగి తన మనసుని పరిశుద్ధమునర్చుకోవడానికి పరిశ్రమించాలి. అతని శరీరమును, మెడను, శిరస్సును స్థిరముగా ఒకే క్రమంలో ఉంచి కళ్ళను అటు ఇటు తిప్పకుండా నాసికాగ్రము మీదే చూపుని కేంద్రీకరించాలి. ఈ విధముగా ప్రశాంతతతో, భయరహితంగా, నిశ్చల మనస్సుతో, బ్రహ్మచర్య వ్రతంతో, దృఢ సంకల్పంతో సావధానుడై యోగి నేనే పరమ లక్ష్యంగా నాపై ధ్యానం చేయాలి. ఓ అర్జున, ఈ విధంగా నిరంతరం మనసుని నాయందే నిలిపి ఉంచుతూ క్రమశిక్షణ మనస్సు కలిగి యోగి నిర్వాణమును పొందిను. నాయందే పరమ శాంతితో స్థితుడై ఉండును.
ఓ అర్జున, ఎవరైతే మరీ ఎక్కువగా తింటారో లేదా మరీ తక్కువగా తింటారో, మరీ ఎక్కువ నిద్రపోతారో లేదా తక్కువ నిద్రపోతారో వారు యోగంలో విజయం సాధించలేరు అని అర్జునునికి కృష్ణుడు తెలిపారు. కానీ ఎవరైతే తినడంలో, వినోదములో మితంగా ఉంటారో, పనిలో సమతుల్యతతో, నిద్రలో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసముతో అన్ని దుఃఖములను ఉపశయింపచేయవచ్చు. వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థపూరిత వాంఛల నుండి వెనక్కి మరల్చి పరమశ్రేష్టమైన ఆత్మశ్రేయస్సునందే లగ్నం చేస్తారు. ఇటువంటి వారు యోగులలో ఉన్నారు అని చెప్పబడతాయి. రిపీట్, ఇటువంటి వారు యోగంలో ఉన్నారు అని చెప్పబడతాయి. వారు నమ సమస్త ఇంద్రియ కోరికలను అతీతంగా ఉంటారు. గాలి వీచని ప్రదేశములో దీపము ఎలాగైతే నిశ్చలంగా ఉండునో, వశమందుకున్న మనస్సు ఈశ్వర ధ్యానంలో స్థిరముగా ఉండును. ఎప్పుడైతే మనస్సు ప్రాపంచిక కార్యకలాపాల నుండి నిగ్రహింపబడి యోగాభ్యాసము ద్వారా నిశ్చలంగా ఉండునో అప్పుడు ఆ యోగి పరమశుద్ధమైన మనసు ద్వారా ఆత్మను దర్శించగలడు మరియు అనంత అంతర ఆనందంలో రమించును. సమాధి అనబడే ఆ పరమానంద యోగ స్థితిలో వ్యక్తి అత్యున్నత అపరిమిత దివ్య ఆనంద అనుభూతి పొందుతాడు. ఈ విధమైన స్థితిలో ఉన్న వ్యక్తి నిత్య పరమ సత్యము నుండి ఎప్పటికీ విచలుడు కానే కాడు. ఓ అర్జున, ఆ స్థితిని పొందిన తర్వాత వ్యక్తి మరింక ఏది అంతకంటే గొప్పగా కాదు అని భావిస్తాడు. ఈ విధంగా స్థితమై ఉండి వ్యక్తి ఎంతటి గొప్ప విష విపత్తులోనైనా మాత్రం చలించడు. దుఃఖముల నుండి విముక్తి పొంది స్థితినే యోగమని అందురు. ఈ యోగమును దృఢ సంకల్పంతో ఎలాంటి నిరాశావాదము, అపనమ్మకము లేదా అభ్యాసం చేయవలెను. ప్రాపంచిక తలంపుల నుండి జనించిన అన్ని కోరికలను విడిచిపెట్టి ఇంద్రియములను అన్ని వైపుల నుండి మనసుతో కట్టివేయాలి. క్రమశిక్షణగా రిపీట్ క్రమక్రమముగా నిశ్చయముగా బుద్ధియందు దృఢ విశ్వాసంతో మనస్సును భగవంతుని యందే స్థితిమగును. మరి ఏ ఇతరమైన వాటి గురించి ఇక ఆలోచించదు. ఎప్పుడైతే ఎక్కడైతే ఈ చంచలమైన నిలకడలేని మనసు పరిభ్రమిస్తుందో దానిని తిరిగి తెచ్చి నిరంతరం భగవంతుని మీదే కేంద్రీకరించాలి అర్జున.
మనసు ప్రశాంతంగా ఉన్నవాడు, ఆవేశ ఉద్వేగాలు శాంతించనివాడు, పాపరహితుడు, అన్నింటినీ భగవత్ సంబంధంగా చూసేవాడు యోగికి అత్యున్నత అలౌకిక ఆనందం లభిస్తుంది. స్వయం నిగ్రహం కలిగిన యోగి ఆత్మను భగవంతునితో ఏకం చేసి భౌతిక మలినముల నుండి స్వేచ్ఛ పొందుతారు మరియు ఎల్లప్పుడూ పరమాత్మలో సంయోగంతో ఉండటంచే సంపూర్ణ ఆనందం యొక్క అత్యున్నత స్థాయిని పొందుతాడు అర్జున. నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుని యందే ఏకం చేసి సమత్వయ దృష్టితో సర్వభూతములను భగవంతుని యందు, భగవంతుని సర్వ భూతముల యందు దర్శిస్తారు. ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో, అన్నింటినీ నాయందే దర్శిస్తారో, నేను వారికి దూరం అవను, వారు నాకు దూరం కారు అర్జున అని కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతను ఉపదేశించారు. ధ్యాన యోగం మరికొన్ని పదిహేడు శ్లోకాలు రేపు తెలుసుకుందాం. భగవద్గీతను చదవండి, రోజుకొక శ్లోకాన్ని నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.